ప్రకాశం జిల్లా అవతరణ మన అందరి అదృష్టం. గిద్దలూరు పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయ్ శంకర్ ఆధ్వర్యంలో పట్టణ బీజేపీ ఆఫీసులో ప్రకాశం జిల్లా అవతరణ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సంధర్భంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ సంధర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా మేధో కమిటీ మెంబర్ రెడ్డి మల్లారెడ్డి మాట్లాడుతూ ప్రకాశం జిల్లా నెల్లూరు, గుంటూరు, కర్నూలు జిల్లాల నుండి ప్రకాశం జిల్లా పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఫిబ్రవరి రెండవ తేదీన టంగుటూరి ప్రకాశం పంతులు గారి గుర్తుగా ప్రకాశం జిల్లా ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ ఆంధ్ర సింహం తెల్లదొరలకు ఎదురొడ్డి గుండె చప్పుడు గుర్తుగా ఏర్పాటు చాలా సంతోషం. ప్రతి పౌరుడు ఆయనను ఆదర్శంగా తీసుకొని దేశం పట్ల, తోటి పౌరుల పట్ల బాధ్యతగా మెలగాలని, దేశ ఆర్థికాభివృద్ధిలో భాగస్వామ్యము పాలు పంచుకోవాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ఉపాధ్యక్షులు కొప్పోరపు నాగేశ్వరరావు, పట్టణ జనరల్ సెక్రటరీ మునగనూరి రామకృష్ణ, బీజేవైఎం ఉపాధ్యక్షులు సంతోష్, జిల్లా కార్యవర్గ సభ్యులు వీరచక్రం మరియు నాయకులు పాల్గొనడం జరిగింది.
తీస్తున్నా.
ఈరోజు ప్రకాశం జిల్లా యాభై రెండవ యాభై రెండవ యాభై రెండు సంవత్సరాల ఇవాళ మనకు జిల్లా ప్రకాశం జిల్లా కావడం జరిగి మనందరికీ తెలుసు.
అవతరణ.
గుంటూరు జిల్లాలో కొన్ని తాలూకాలు, నెల్లూరు జిల్లాలో కొన్ని తాలూకాలు, కర్నూలు జిల్లాలో కొన్ని తాలూకాలు ఏర్పాటు చేసి డెబ్బై రెండు ఫిబ్రవరి రెండో తారీఖున జిల్లా ప్రకటన చేసే చేయడం జరిగింది. అయితే మనకు చాలామందికి ఈ జిల్లా టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క సొంత జిల్లా, ఒంగోలు పక్కనే వాళ్ళ సొంత ఊరు. మరి మనందరికీ తెలుసు, ఆయన బ్రిటిష్ గవర్నమెంట్ను గడగడలాడించినటువంటి స్వాతంత్ర సమరయోధులు. స్వాతంత్ర సమరయోధులలో ఆయన చాలా గొప్పవాడు, త్యాగశీలి. హైకోర్టులో ఆ రోజులలోనే నెలకు రోజు యాభై వేలు ఆయన సంపాదన ఉన్నది. అవన్నీ కూడా లండన్లో బారిస్టర్ చేయడం జరిగింది. రాజమండ్రిలో కూడా ఆయన మున్సిపల్ చైర్మన్గా పనిచేయడం జరిగింది. అయితే ఇన్ని వదిలేసి మన దేశానికి స్వాతంత్రం రావాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో అంత ఆదాయాన్ని కూడా పక్కన పెట్టి అదే పోలీస్ కాల్పులో ఒక ఉద్యమంలో ఈయన ఎదురేగి పోలీసు ఫైర్ చేసేదానికి ముందుకు వచ్చినప్పుడు కోర్టు ఇబ్బంది పక్కనేసి నన్ను ముందు కాల్చండి, ఆయనకి జనాలు కాల్చమంటే మరి ఆ విధంగా అంత త్యాగశీలి. మరి బ్రిటిష్ గవర్నమెంట్ గడగలాడించి ఈయనకు ఆంధ్ర కేసరి అనేటువంటి బిరుదు ఆరోగ్యం ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి అందరం కూడా భారతీయులు అందరం కూడా టంగుటూరి ప్రకాశం పంతులు గారికి జోహార్లు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన యొక్క త్యా త్యాగాన్ని మనము తీసుకొని ఈ దేశానికి, ఈ సమాజానికి మేలు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండ జిల్లాలకు రా పార్ట్ ఆఫ్ రాయలసీమ కాబట్టి ఈ డెవలప్మెంట్స్కు మనకు ఆ రోజే ఉడబడిక జరిగింది. అయితే ఇస్తున్నారు, ఇవి కూడా మనం ఒకసారి పరిగణన చేయాలని చెప్పేసి ఈ మూడు తాలూకాలకు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ మనం రాయలసీమకు ఇచ్చే బడ్జెట్ ఇస్తున్నారు కాబట్టి మనకు ఫండ్స్ వస్తున్నాయి అన్ని విధాల.
వెనుకబడిన ప్రాంతానికి
కాబట్టి ఇది మనం దృష్టి పెట్టుకొని ఆల్రెడీ నెల్లూరు, గుంటూరు జిల్లా కూడా డెవలప్ ఏరియాస్, మంది అన్డెవలప్డ్ ఏరియాస్, ఆ ఫండ్స్ కూడా మనం ట్రై చేసి పార్టీ తరఫున ఇంతకుముందు రావాల్సిన బకాయిలు కూడా మనం తెచ్చుకొని ఇక్కడ అభివృద్ధి చేసేదానికి మనం కార్యకర్తలు ఆలోచన చేయాల్సిందిగా కోరుతూ ఇంతతో సెలవు.
రిజర్వేషన్ కూడా ఉంది మనకు.
భారత మాతాకి
జై
భారత్ మాతా కే,
జై.
జై భారత్ మాతా
భారత్ మాతా కే,
జై.
జై జై.
భారత్ మాతా కే.
జై.
రెండు నిమిషాలు వచ్చింది చిన్న.